రామ్ చరణ్ ఓవైపు శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాను చేస్తూనే మరోవైపు బుచ్చిబాబు దర్శకత్వంలో భారీ స్పోర్ట్స్ డ్రామాకు రెడీ అయ్యారు. కోడి రామ్మూర్తి బయోపిక్గా ఈ సినిమా రూపొందుతున్నట్లు సమాచారం అందుతోంది. ఏపీకి చెందిన కోడి రామ్మూర్తికి కలియుగ భీముడు అనే పేరు ఉంది. అలాంటి పాత్రలో రామ్ చరణ్ను బుచ్చిబాబు చూపించబోతున్నారని టాక్. ఇప్పటికే సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ దాదాపు పూర్తయింది. నటీనటుల ఎంపిక సైతం ఒక కొలిక్కి వచ్చింది. ఈ నెల చివరి వరకు సెట్ వర్క్ పూర్తి అవుతుందని, అలాగే రామ్ చరణ్ గేమ్ చేంజర్ సైతం ముగింపు దశకు చేరుకుంటుందని కనుక రెగ్యులర్ షూటింగ్కు వెళ్ళబోతున్నారు. మెగా కాంపౌండ్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం నవంబర్ 1 నుంచి రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రామ్ చరణ్తో పాటు ముఖ్యమైన నటీనటులపై చిత్రీకరణ చేయబోతున్నారు. మొదటి షెడ్యూల్ తర్వాత చిన్న బ్రేక్ తీసుకుని నవంబర్ 2వ వారం లేదా 3వ వారంలో రెండో షెడ్యూల్ను మొదలు పెట్టనున్నారు. డిసెంబర్ మొత్తం షూటింగ్ ఉంటుందని, మధ్యలో గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్ కోసం చరణ్ మీడియా సమావేశాలకు హాజరు కావడంతో ఆయన లేని సన్నివేశాలను చిత్రీకరిస్తారని తెలుస్తోంది. మొత్తానికి నవంబర్లో సినిమాను మొదలుపెట్టి చిన్న చిన్న బ్రేకులు ఇస్తూ జనవరి నెలలో సంక్రాంతి వరకు షూటింగ్ కంటిన్యూ చేయబోతున్నారు. ఆ తరువాత కాస్త గ్యాప్ తీసుకుని సమ్మర్కి ముందు 3 షెడ్యూల్ను ప్లాన్ చేశారు. ఆ షెడ్యూల్తో సినిమా మెజారిటీ టాక్ పూర్తి అవ్వనుంది. యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ, పాటల చిత్రీకరణకు ఆ తరువాత సమయం తీసుకుంటారు. మొత్తానికి మొదలుపెట్టిన తరువాత సినిమాను చాలా స్పీడ్గా చేయబోతున్నట్లు తెలుస్తోంది. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమాలో రామ్ చరణ్కి జోడీగా జాన్వీ కపూర్ నటించనున్న విషయం తెలిసిందే. దేవరా సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ తన అందంతో, లుక్స్తో తెలుగు ప్రేక్షకులకు కనువిందు చేసింది. జాన్వీ కపూర్ అంతకు మించి అన్నట్లుగా చరణ్ బుచ్చిబాబు కాంబో మూవీలోనూ అందాల ఆరబోత చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ చిత్ర యూనిట్ సభ్యులు అంటున్నారు. రామ్ చరణ్కి గేమ్ చేంజర్ సినిమాతో పాటు బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా అత్యంత కీలకం. అందుకే అన్ని జాగ్రత్తలు తీసుకుని మరీ సినిమాను మొదలు పెట్టాలనే ఉద్దేశంతో చాలా సమయం తీసుకుంటున్నారు. ఈ సినిమా ఫిజికల్ ఫిట్నెస్ కోసం చరణ్ విదేశాల్లో దాదాపు నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నారు.